ఒకవేళ కేంద్రంలో ఎన్డీఏకి 400 సీట్లు వస్తే అందులో భారతీయ జనతా పార్టీకి 350 సీట్లు దాటితే congress పాలిత రాష్ట్రాల్లో పరిస్థితి ఏ రకంగా ఉండవచ్చు సార్? అంటే ఒక ప్రచారం అయితే జరుగుతోంది, నిజంగా ఇదే జరిగితే కనుక ఏకపక్షంగా మహారాష్ట్రలో ఏం జరిగిందో అదే congress పాలిత రాష్ట్రాల్లో కూడా అక్కడ అధికారంలోకి ఏదో రకంగా వచ్చి భారతీయ జనతా పార్టీ వచ్చే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి, సో తెలంగాణలో కూడా అలా జరిగే అవకాశం ఉందంటారా?
అంటే అలా జరగాలి అంటే అక్కడ కేవలం ఢిల్లీలో బీజేపీకి సీట్లు రావడం ఒకటే కారణం కాదు, అదొక Important factor.
Yes sir. Yes sir.
కేంద్రంలో బీజేపీ అధికారంలోకి ఉండడము ఒక ముఖ్యమైన ఫ్యాక్టర్. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్న రాజస్థాన్లో అశోక్ గెహ్లాట్ ప్రభుత్వాన్ని కూల్చలేకపోయారు. ఎందుకు కూల్చలేకపోయారంటే అక్కడున్న బీజేపీ నాయకురాలు విజయరాజ సింధియా ఎలాగైనా అశోక్ గెహ్లాట్ ప్రభుత్వాన్ని కూల్చాలి అన్న బీజేపీ విధానాన్ని ఆమె అంగీకరించలేదు. అందుకే అశోక్ గెహ్లాట్ బహిరంగంగానే వసుంధరాజ సింధియాకు ధన్యవాదాలు కూడా చెప్పాడు. సో అలాగే అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని కూల్చడానికి, ఆపును అస్థిరపరచడానికి బీజేపీ చేయని ప్రయత్నం అంటూ లేదు. కానీ ఆ ప్రభుత్వం అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నా కూడా కూలలేదు. ఈ రెండు ఉదాహరణలు ఉన్నాయి. కానీ అదే సమయంలో మధ్యప్రదేశ్లో కూల్చగలిగారు, కర్ణాటకలో కూల్చగలిగారు, ఇతర రాష్ట్రాల్లో కూల్చగలిగారు. అంటే అర్థం ఏంటి? ప్రతిపక్ష పాలిత ప్రభుత్వాలు కూలాలి అంటే, కూల్చగలగాలి అంటే కేవలం ఒక్క ఫ్యాక్టరే సాటిస్ఫై అయితే సరిపోదు. అంటే కేంద్రంలో బీజేపీ మళ్ళీ అధికారంలోకి రావడము అనే ఫ్యాక్టర్ ఒక్కటే సరిపోదు, అది ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. కానీ ఆ ఒక్క ఫ్యాక్టర్ మాత్రమే సరిపోదు, ఇతర ఫ్యాక్టర్స్ కలిసి రావాలి. ఇతర ఫ్యాక్టర్స్ కలిసి రావాలి అన్నప్పుడు ఒక ముఖ్యమైన అంశం ఆ ప్రత్యర్థి పార్టీలో ఉండే బలహీనతలు బీజేపీకి ఆయుధాలు అవుతాయి. ఇప్పుడు కర్ణాటకలో కూల్చగలిగారంటే బీజేపీ జేడీఎస్ సారీ congress జేడీఎస్ల మధ్య ఉన్న పొత్తులో ఉండే ఇబ్బందులు ఉపయోగపడ్డాయి. ఆ రెండు పార్టీల అసంతృప్తులు ఉపయోగపడ్డారు. మధ్యప్రదేశ్లో congress ప్రభుత్వాన్ని కూల్చగలిగారు అంటే అక్కడ జ్యోతిరాదిత్య సింధియా అనే ఒక అసంతృప్త నేత ఉండడం వల్ల సాధ్యమైంది. అందువల్ల తెలంగాణ కాంగ్రెస్లో కూడా ఒక బలమైన అసంతృప్త వర్గం ఎమర్జ్ అయి అవసరం వస్తే పార్టీని నుంచి బయటికి రావటానికి రెడీ అయితే తప్ప సాధ్యం కాదు. ఇక అలా ఒక బలమైన అసంతృప్త నేత ఎప్పుడు బయటికి వస్తాడు? బయటికి వచ్చినా ఎప్పుడు డ్యామేజ్ చేయగలుగుతాడు? జ్యోతిరాదిత్య సింధియా డ్యామేజ్ చేయగలిగాడు, సచిన్ పైలట్ డ్యామేజ్ చేయలేకపోయాడు. సచిన్ పైలట్ కూడా అసంతృప్త నేతే, బలమైన అసంతృప్త నేత. కానీ సచిన్ పైలట్ ఎందుకు చేయలేకపోయాడు రాజస్థాన్లో? అక్కడ కూడా మెజారిటీ బొటాబొటే ఉంది, కానీ స్టిల్ మెజారిటీ ఎమ్మెల్యేల మద్దతును అశోక్ గెహ్లాట్ నిలుపుకోగలిగాడు. రాజస్థాన్లో కూడా లేనిది తెలంగాణలో congressకు ఉంది. తెలంగాణలో congressకు ఉంది ఏంటంటే బొటాబొటి మెజార్టీ 64, 65 మాత్రమే ఉంది నిజం. కానీ ఈలోగా BRSకు చెందిన ఎమ్మెల్యేలు congress బాట పట్టారు. ఇప్పటికే ముగ్గురు చేరారు. ఈ ఎన్నికలకు లోపే 26 మంది చేరుతారని కూడా అంటున్నారు. సో 26 మంది చేరితే యాంటీ డిఫెక్షన్ లాను అవాయిడ్ చేయొచ్చు. సో అంటే 26 మంది చేరారనుకుందాం, అప్పుడు congress బలమే 90కి పోతుంది. సో సిపిఐ మద్దతు ఉంది 91. కష్టకాలంలో అధికార పార్టీకి ఎప్పుడూ అండగా ఉండే MIM ఉంది 7, అంటే 98 మంది సభ్యుల బలం congress ప్రభుత్వానికి ఉంటే BJPకి ఉన్నది 8 మంది ఎమ్మెల్యేలు. అప్పుడు BRSకి మిగిలేది 11 మంది ఎమ్మెల్యేలు. ఈ 19 మంది ఎమ్మెల్యేలకు కలిసిన 98 మంది ఎమ్మెల్యేలు ఉన్న ప్రభుత్వాన్ని కూల్చాలి అంటే నియర్లీ 37, 38 మంది ఎమ్మెల్యేలు రావాలి. సో ఆ పరిస్థితి ఉంటుందా? ఆ 37 మంది ఎమ్మెల్యేలు వచ్చినా కూడా మళ్ళీ అధికారం రాదు. ఎందుకంటే అధికారంలోకి రావాలి అంటే వీళ్ళకి BRSకు BJP కలిపి కూడా అప్పుడు 20 సీట్లు మించి ఉండవు. సో అందువల్ల ప్రాక్టికల్గా అంత సులభం కాదు తెలంగాణలో ఉన్న ఈ అరిథమెటిక్ రీత్యా. అంటే తెలంగాణలో ఉన్న మ్యాథమెటిక్స్ ఆ పాలిటిక్స్ను అనుమతించదు. అదొక ముఖ్యమైన అంశం. అందువల్ల BJP ప్రయత్నం చేస్తుంది అన్నమాట నిజం. ఒకవేళ ఇక్కడ ఓట్లు పెరిగి దేశంలో అధికారం మళ్ళీ వస్తే, కానీ అది ఎంత మేరకు సక్సెస్ అవుతుంది అనేది congress ప్రభుత్వం ఏ రకంగా నిలబడుతుంది అనే ఫ్యాక్టర్ పైన ఆధారపడి ఉంటుంది.